రామగుండంకు పవర్ ప్రాజెక్టుమంజూరు కావడాన్నిహర్షిస్తూ కాంగ్రెస్ నాయకులు సోమవారం గోదావరిఖని GM colony ground లో SNPC సిబ్బందితో కలిసి సంబరాలు జరుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ సింగరేణి ఇన్ఛార్జి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా SNPC సిబ్బందికి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం మహంకాళ స్వామితో కలిసి శ్రీనివాస్ మాట్లాడుతూ రామగుండం ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న 800 మెగావాట్ల పవర్ ప్రాజెక్టుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం పలకడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నిర్విరామ కృషి ఫలితంగా రామగుండం ప్రగతి పథంలో పరుగులు పెడుతోందని చెప్పారు. పవర్ ప్రాజెక్టు వల్ల యువతకు భారీగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని తెలిపారు.
ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారు వారి పట్టుదల కృషితోని 1x800 Singareni hydel పవర్కు సంబంధించినవి మొన్న ఈ మధ్య కాలంలో ఒక 1 వీక్ బ్యాక్ ఆయన క్యాబినెట్లో ఆమోదం తెలియజేయించారు ఆయన పట్టుదలతోని. ఆ సందర్భంగా అదందరికీ కూడా ప్రతి ప్రజానికానికి తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమానికి వినూతనమైనటువంటి ఇలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. స్వీట్ల పంపిణీతో పాటు మీ అందరినీ ఒకసారి అందరినీ పలకరించినట్టుంటుంది, చూసినట్టుంటుంది. మళ్ళీ నాకు ఏజ్ పెరుగుతుంది మీ అందరినీ చూస్తే. ఎందుకంటే ఆ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. మంచి మనసుతో మీరు అందరూ ఉన్నారు. మంచి మనసుతో, ఇదే మంచి మనసుతోని ఖచ్చితంగా గౌరవ ఎమ్మెల్యే గారు చేసే ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి మీరు వెనకాల ఉండండి, సారథులుగా ఉండండి. వారు చేసే అభివృద్ధిని 10 మందికి తెలియజేయండి. ఏమైనా తప్పులుంటే మా దృష్టికి తీసుకురండి, మేము ఖచ్చితంగా ఆయన దృష్టికి తీసుకెళ్తాం. సమయాభావం వల్ల ఆయన కాస్త అందరినీ కలవలేకపోతున్నారు. ఈ మధ్య కాలంలో ఎప్పుడో ఒకసారి సెక్యూరిటీ డిపార్ట్మెంట్తో కూడా ఒక చిన్న మీటింగ్ అరేంజ్ చేద్దాం. ఒక 3-4 నెలలలోపు సింగరేణి సమస్యల మీద ఖచ్చితంగా ఆయనకు అవగాహన తీసుకుంటూ, మన డిపార్ట్మెంటే కాదు, నాకు క్లరికల్ డిపార్ట్మెంట్ చెప్తున్నారు, సివిల్ చెప్తున్నారు, మైన్లలో కూడా చాలామంది క్యాడర్ చెప్తున్నారు. ఇవన్నిటి మీద కూడా నేను ఒక పత్రం తయారు చేసి అవన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చి ఖచ్చితంగా ఇవన్నీ సాల్వ్ చేయాలి. యూనియన్లతో అయినా వాళ్ళు చేస్తారు, కానీ మనం చేయాలి అనే ఉద్దేశంతో ముందుకు పోతాను.
నాకు దాదాపుగా నేను 35 సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉంటున్నా కానీ ఇన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రామగుండాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఎప్పుడు ఏ ఎమ్మెల్యే కానీ, ఏ ఎంపీ కానీ, ఏ మినిస్టర్ కూడా ఇన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన సందర్భం నేను ఎప్పుడు చూడలే. ఇప్పటికే ఓన్లీ రామగుండానికి సంబంధించి దాదాపుగా 1000 కోట్ల రూపాయలు మనకి రామగుండానికి ఓన్లీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, కరెంటుకు సంబంధించి దీనికి సంబంధించి దాదాపుగా 1000 కోట్ల రూపాయలు ఇప్పటికే రావడం జరిగింది. ఒక 200 కోట్లు ఇప్పటికే మేము డివిజన్లలో కూడా ఎమ్మెల్యే గారి ఆలోచనతోటి ముందుకు తీసుకెళ్లి ఆ డివిజన్లు అన్నిటిని కూడా అభివృద్ధి చేయడం జరిగింది. మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, సింగరేణిలో ఒక 30, 20, 25 సంవత్సరాల క్రితం వేసిన రోడ్లు తప్ప కొత్తగా రోడ్లు ఏం స్టార్ట్ కాలేదు. నేను లాస్ట్ టైం జిఎం ఆఫీస్ ముందట కానీ ఇక్కడ కానీ ఒక చిన్న రోడ్డు కోసం కూడా 3 సార్లు ధర్నా చేసిన సందర్భం. ఇక్కడ ఏదైతే మన ఫస్ట్ లైన్లో సీసీ రోడ్ వేపిస్తే ఆ సీసీ రోడ్డుకు కంకర సిమెంట్ తీసుకొచ్చి కూడా ఒక 4 నెలలు అక్కడ వారవసిపోతే మీ అందరి ఆలోచనతోటి అక్కడున్న వార్డు సభ్యులందరినీ తీసుకొచ్చి అక్కడ ఒక్క రోడ్డు కోసం కూడా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ధర్నా చేస్తే కూడా ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ ఈరోజు ఒక లక్ష్మీనగర్లో కానీ లేకపోతే వివిధ డివిజన్లో కూడా వేల కోట్ల రూపాయలతోటి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఈ అభివృద్ధి అంతా ఎందుకు చేస్తూ ఉన్నాం? ఈ ప్రాంతం మళ్ళీ అభివృద్ధి చెందాలి, పూర్వ వైభవం రావాలి. ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంతకుముందు కన్నా ఎడ్యుకేషన్ చాలా ఇప్పుడు ఇంపార్టెన్స్ పెరిగింది. ప్రతి కుటుంబంలో పేదవాడు కూడా రోజు కూలికి పని చేసుకునే వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళ పిల్లలను బ్రహ్మాండంగా చదివిస్తూ ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగాలు రావాలంటే ఈ ప్రాంతం అంతా కూడా కొత్తగా అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతోటి గౌరవ ఎమ్మెల్యే గారు ముందుకు పోతా ఉన్నారు.
మహంకాళి స్వామి ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వలింగస్వామి, ఎస్ఎన్పిసి అధికారులు, సిబ్బంది, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.